నమస్కారం, నా పేరు గండూరి కృపాకర్. నేను జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షుల్ని. మట్టి గణపతులనే పూజించాలి, పర్యావరణాన్ని రక్షించాలి. నేను ఒక గ్రీన్ క్లబ్ పిఆర్ఓగా ఈరోజు సూర్యాపేట పట్టణ ప్రజలకు తెలియజేసింది ఏమనగా, మన సూర్యాపేటే కాదు, యావత్ ప్రపంచం మొత్తం కూడా ప్లాస్టిక్ వెనుక పరిగెడుతుంది. ఈ ప్లాస్టిక్ వల్ల మనకు హానికరమే కాక పర్యావరణానికి కూడా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఫ్లడ్స్ వస్తున్నాయి, అదేవిధంగా అధిక వర్షాలు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటిది? మొన్న కేరళలో సంభవించినటువంటి సంఘటన, ఎంతోమంది మృతి చెందారు. దీనికి కారణం ఏంటిది? కేవలం ప్రకృతి విలయతాండవం. ఇది ప్రకృతి మనిషి మీద తన యొక్క కోపాన్ని ప్రదర్శించడం అనేది నేను చెప్తా. ఎందుకంటే మనం తాగే గ్లాసుల కానించి మనం ఈ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ప్లాస్టిక్ మీదనే ఆధారపడుతున్నాం. ఈ ప్లాస్టిక్ని మనం కనుక కంట్రోల్ చేయకపోతే భావితరాల్లో మనిషి మనుగడే సాధ్యం కాదనేది నేను చెప్తున్నా. కావున మన ప్రజలందరం కూడా ఈ యొక్క ప్లాస్టిక్ అనే భూతాన్ని తరిమి కొడదాం, మనం చేతి సంచుల్నే వాడదాం అనేది నేను నిదానంగా నా యొక్క నినాదంగా చెప్తున్నాను. మీరందరూ కూడా ఈ యొక్క ప్లాస్టిక్ని వాడకాన్ని పూర్తిగా బ్యాన్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను. Thank you.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి మనం పర్యావరణాన్ని రక్షించడం కోసం మనము మన వంతు పాత్రగా మనందరము మట్టి వినాయకుల్ని వాడుకుందాము. ఈ మట్టి వినాయకుడు వాడటం వల్ల నిమజ్జనం చేసిన రోజు చెరువులలో కానీ ఏ కుంటలలో కానీ ఎక్కడైనా కానీ వాటర్ అనేది నీళ్లు కలుషితం కాకుండా ఉంటాయి. ఏదైతే మన పెద్ద పెద్ద వినాయకుళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వివిధ రంగులు వేసిన వినాయకుడిని వాడటం వల్ల ఆ నిమజ్జనం చేయటం వల్ల ఆ వాటర్ కలుషితం అయిపోతాయి. సో ఈ వాటర్ని మనం కాపాడుకోవడానికి, పర్యావరణాన్ని మనం రక్షించుకోవడం కోసం మనం అందరం మట్టి వినాయకుల్నే వాడదాం. నిమజ్జనం చేయడానికి కూడా మనకి ఒకవేళ నీరు మనకి దొరకలేకపోయినా కానీ ఒక లాన్లో ఎక్కడైనా పెట్టి మనం మన చేతితో ఉన్న చెంబులతో కానీ వాటర్ని అలా పోసి వినాయక నిమజ్జనం కూడా అలా కూడా చేయొచ్చు. సో మనందరం కూడా పర్యావరణం రక్షించుకుందాము, నీటిని సేవ్ చేసుకుందాము. మీ Vempati Sabarinath, secretary, Lions Club of Suryapet.
విగ్రహాలు, మట్టి విగ్రహాలు పర్యావరణం.